ఈయన చేసిన నేరములు ఏమి?
దేవుని కుమారుడని చెప్పుకొనుచున్నాడు.
ఇంకను?
దైవదూషణం పలికి ఉన్నాడు.
నీవు యూదుల రాజువా? వీరందరూ నీపై అనేకమైనటువంటి నేరములు మోపుచున్నారు, చూచినావు కదా. దానికి నువ్వు ఏమీ సమాధానం ఈవా? అట్లయినా మనకు పాస్కా పండుగలలో ఒక బందీని విడుదల చేయు ఆచారము కలదు కదా. యూదుల రాజుని, మీ యూదుల రాజుని విడుదల చేయమందురా?
బరబ్బాను విడుదల చేయుడు, యేసును సిలువ వేయుడు. బరబ్బాను విడుదల చేయుడు.
ఈయన యందు నాకు ఏ విధమైనటువంటి తప్పులు కనిపించటలేదు. ఈ యూదుల రాజు అనబడినటువంటి, మీరు చెప్తున్నటువంటి యూదుల రాజుని నన్ను ఏమి చేయమందురు?
సిలువ వేయుడు, సిలువ వేయుడు.
ఈయనపై మోపినటువంటి నేరములు నాకు ఏ విధంగా కనిపించటం లేదు. అట్లయినా మీ కోరిక మేరకు ఈయనకు కొరడా శిక్షను విధించుచున్నాను. మీకు సమ్మతమేనా?
ఇప్పుడైనా మీ కళ్ళు చల్లారినయా?
లేదు. ఇతనిని సిలువ వేయుడు, ఇతనిని చంపివేయుడు, ఇతనిని సిలువ వేయుడు.
ఈ పాపమునకు ఆ పాపముకు గాను నాకును నా కుటుంబమునకు గాని కలుగుకుంటున్నాను కాగా.
ఈ పాపం మా మీదను మా పిల్లల మీద పడునుగాక.
మొదటి స్థలం చెప్పాను.
నా రక్షకుడైన జేసువా, మిమ్ము మరణదండనకు విధించిన వాడు పిలాతుడు కాదు. అయితే నా పాపములే అట్టి తీర్పునకు లోచేసెను. మీకు నేరము చేసినందువలన నిండు మనస్సుతో దుఃఖించుచున్నాను.
ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి.